ఇది మనకు anti fungal humic acid. చూడండి, జాగ్రత్తగా గమనించండి. హ్యూమిక్ యాసిడ్ అనేది ప్రతి ఒక్క పంటకు డ్రిప్ ఫర్టిగేషన్లో వదులుతూ ఉంటాం మనము. ఇది సాయిల్ పిహెచ్ మెయింటైన్ చేయడానికి, భూమిలో ఆర్గానిక్ కార్బన్ పెంచడానికి. దీంట్లోనే మనకు యాంటీ ఫంగల్ హ్యూమిక్ యాసిడ్ అంటే ఫంగస్ను చంపే గుణం ఉంది. ఇది ముఖ్యంగా కెలోట్రిపిస్ అంటే జిల్లేడు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్తో తయారు చేశారు. ఇది కనుక మనకు సక్సెస్ అయితే పండ్ల తోటల్లో భూమి బాగుపడుతుంది, ఫంగస్ కూడా చనిపోతుంది. ఈరోజు మనము మన రీసెర్చ్ పరిశోధనా క్షేత్రంలో దీన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. దీన్ని ఈరోజు మనము వ్యాధి సోకిన పండ్ల మొక్కలకు వేయబోతున్నాము. జాగ్రత్తగా గమనించండి, అనగా డ్రెంచింగ్ చేయబోతున్నాము. ఇందులోనే మనము బ్యాక్టీరియాకు సంబంధించి ఆర్గానిక్ ఎక్స్ట్రాక్ట్ కూడా కలుపబోతున్నాము. ఓకే, ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మిర్చి మిరప నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్. ఇది ఒక్కొక్క చెట్టుకు ముప్పై ఐదు లీటర్లు వేయబోతున్నాం మనం. సో మనం ఇదిగన సక్సెస్ అయితే వ్యాధి సోకిన మొక్కే కాకుండా తోటంతా మనం డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వచ్చు. దీనివల్ల భూమిలో ఆర్గానిక్ శాతం పెరుగుతుంది, వ్యాధికారక శిలీంద్రము బ్యాక్టీరియా కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఏదైతే జిల్లేడులో ఉండే ఆల్కలాయిడ్స్, టానిన్స్ వీటికి యాంటీ ఫంగల్ నేచర్ ఉంది, అనగా హానికారక శిలీంధ్రాన్ని చంపే లక్షణం ఉంది. కాబట్టి జిల్లేడు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్తో యాంటీ ఫంగల్ హ్యూమిక్ యాసిడ్ అనేది తయారు చేయడం జరిగింది. ఇది కనుక సక్సెస్ అయితే మనం డ్రిప్ ద్వారానే మొత్తము తోటంతా ఇచ్చేయచ్చు.